ఓం నమో నారసింహాయ. Simhagiri Sri Chandanam ఛానల్కి స్వాగతం.
ఓం ప్రసన్నాక్షీ నమః. నానాగంధైః సుసంయుత.
దక్షిణ భారతావనిలో ప్రముఖ శ్రీవైష్ణవ దివ్యక్షేత్రమైన సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి దేవస్థానంలో లోక కళ్యాణాన్ని కాంక్షిస్తూ మార్చి ఇరవై ఆరవ తేదీ నుండి జరగనున్న చతుర్వేద హవనపూర్వక పాంచాహినిక పంచకుండాత్మక శ్రీ సుదర్శన నారసింహ మహాయజ్ఞానికి ఆగమోక్తంగా భూమి పూజ జరిగింది. ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త పూసపాటి అశోక్ గజపతిరాజు భూమిని దున్ని టెంకాయ కొట్టి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. స్థానాచార్యులు ప్రధాన అర్చకుల నేతృత్వంలో ఉప ప్రధాన అర్చకుడు నవధాన్యాలు జల్లి యాగం నిర్వహించే ప్రాంగణానికి పవిత్రత చేకూర్చారు. ముందుగా హోమం చేసి కర్షణ అనంతరం పూర్ణాహుతి జరిపించారు. ఈ సందర్భంగా ఈవో శ్రీనివాసమూర్తి, స్థానాచార్యులు డాక్టర్ టిపి రాజగోపాల్ యాగ వివరాలను తెలియజేశారు.
శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహ ప్రభువు యావత్ భారతానికి తలమానికమైనటువంటి క్షేత్రం సింహాచలం. రెండు వేల పద్నాలుగులో అష్టోత్తర శతకుండాత్మక శ్రీ సుదర్శన నారసింహ యజ్ఞం చేయడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో ద్వాత్రింశత్ కుండాత్మక శ్రీ సుదర్శన నారసింహ మహాయజ్ఞం చేయడం జరిగింది. ఇవ ఇప్పుడు ఈ శోభకృతనామ సంవత్సర ఫాల్గుణ బహుళ ద్వితీయ అంటే మంగళవారం ఇరవై ఆరవ తారీఖు మార్చి ఇరవై ఆరవ తారీఖున ఆరంభించి ఏప్రిల్ ఒకటవ తారీఖు అంటే పాల్గొన బహుళ సప్తమి సోమవారంతో పూర్తయ్యేటట్టుగా పాంచాహ్నిక దీక్షతో పంచకుండాత్మకంగా చతుర్వేద హవన పూర్వక పంచకుండాత్మక పాంచాహ్నిక శ్రీ సుదర్శన నారసింహ మహాయజ్ఞం అని దీన్ని నామకరణం చేయడం జరిగింది. ఎందుచేతనంటే సుదర్శన నారసింహ యజ్ఞాలు జరిగాయి, లక్ష్మీనారాయణ క్రతువులు జరిగాయి, ఇలా రకరకాలైనవి జరిగాయి జరిగాయి జరిపించాం ఇంతకుముందు. వేదహవన పూర్వకమైనటువంటి యజ్ఞం చేయాలి అనేటువంటి సంకల్పంతో చతుర్వేద హవనం జరుగుతుంది ఈ సందర్భంగా. దానితో పాటు సుదర్శన నారసింహ మంత్రాలని తీసుకొని అక్షర లక్షలు జపం చేసి తద్దశాంశం ఆ హవనం చేయడం అనేటువంటి సంకల్పం, ఇది ప్రణాళిక. దీంతో హోమం జరుగుతుంది. ఈ హోమంలో భాగస్వాములు అవ్వడం కోసం ఆస్తికులైనటువంటి భక్తుల యొక్క భాగస్వామ్యం కోసమని ఏదో కొంత ఆ నిబంధనలు విధి విధానాలు ఏర్పరచడం జరుగుతుంది. దాన్ని మీకు కార్యక్రమ నివేదికల్లో మీకు సమర్పించడం జరుగుతుంది. మార్చి ఇరవై ఆరవ తారీఖు ఉదయం సుమారుగా పది గంటల ప్రాంతంలో ఋత్విగ్వరణం, విశ్వక్సేనారాధనం, పుణ్యాహవచనం, ఋత్విగ్వరణం కార్యక్రమం జరుగుతుంది. సాయంకాలం సమయంలో సుమారుగా ఐదు గంటల ప్రాంతంలో అంకురార్పణ, మృత్సంగ్రహణం, అంకురార్పణం కార్యక్రమం జరుగుతుంది. దానితో ఆరంభమవుతుంది యజ్ఞం. ఇరవై ఏడో తారీఖు ఉదయం అగ్ని మథనం, అగ్ని ప్రతిష్టాపనం, కుంభావాహనం, తర్వాత హోమాలు ప్రారంభం కార్యక్రమం జరుగుతుంది. ఏప్రిల్ ఒకటవ తారీఖు ఫాల్గుణ బహుళ సప్తమి నాడు పూర్ణాహుతి, శాంతి కళ్యాణం. పూర్ణాహుతి తొమ్మిది గంటల పది పన్నెండు నిమిషాలకి పూర్ణాహుతి. అదైన తర్వాత శాంతి కళ్యాణంతో ఈ యజ్ఞ కార్యక్రమం సమాపనవుతుంది. లోకమంతా ఎప్పుడైనా దేవాలయాలు కానీ భగవంతుడు కానీ ప్రపంచం యొక్క శ్రేయస్సు, అభ్యుదయాన్ని కాంక్షించే చేసేటువంటిది. అంచేత భగవంతుని అనుగ్రహం ప్రపంచం మొత్తం అంతటి మీద ఉండి భారతదేశం అంతా సుభిక్షంగా సుఖశాంతులతో నీరోగంగా ఉండాలి అని సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. సస్యశ్యామలంగా ఉండాలి అని మనమందరం కాంక్షిద్దాం.
జై శ్రీమన్నారాయణ. మనము నరసింహ యాగాన్ని చాలా సంవత్సరాల క్రితం ఎప్పుడో చేశారు. మరలా ఒకసారి ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలనే ఉద్దేశంతో అర్చక స్వాములు, ధర్మకర్తల మండలి సభ్యులు అందరూ ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఈ రోజున మనం చైర్మన్ గారి ఆధ్వర్యంలో భూమి పూజ కూడా చేసుకున్నాం. అందరి ద్వారా, మీడియా ద్వారా కూడా ఒక సెల్ కూడా ఏర్పాటు చేస్తాం. ఎలా దీనికి అంటే ఉభయదాతలు ఎలా రావాలి, వెబ్సైట్ లాంటిది ఒకటి ఇవ్వడం.